హాయ్ అండి, నమస్తే మీ కమల్ని. ఈరోజు మనం నరసరావుపేట దగ్గరలో కోటప్పకొండకి వెనకమాల మనకి పల్నాడు జిల్లా కింద ఉన్న గోనెపూడి, అంటే సత్తెనపల్లికి కూడా ఒక 20 కిలోమీటర్ల దగ్గరలో ఉన్న కోనిపూడి అనే విలేజ్కి అయితే రావడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతారంట. సో దాంతోపాటు మనం ఏదైతే చెప్పిన షెడ్యూల్ అయితే కనుక స్ప్రే చేస్తున్నారు, సో వాటి గురించి కూడా ఒకసారి అయితే మాట్లాడదాం. సో ప్రతి రైతుతో కూడా ఒక 2 సెకండ్స్ అయితే మాట్లాడి ఇక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి, ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటిది అనేవి కంటిన్యూగా మనం మాట్లాడదాం. సో ఫస్ట్ అసలు ఎవరెవరు వచ్చారు ఏంటిది అనేది మాట్లాడుకునే ముందు రైతుతో మాట్లాడదాం ఒకసారి.
నమస్తే అన్న.
నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు సుబ్బారావు అండి.
సుబ్బారావు అన్న. ఏ ఊరన్న మీది?
గోనిపూడి అండి.
గోనిపూడి. సో ఎన్ని కిలోమీటర్ల దగ్గరలో సిటీ మీకు?
మాకు ఇక్కడికి 10 కిలోమీటర్లు.
ఏది? నర్సరావుపేట.
నరసరావుపేట.
నరసరావుపేట 10 కిలోమీటర్లు.
నరసరావుపేట 10 కిలోమీటర్లు.
ఓకే, మీరు మందులకి వెళ్ళినా ఎక్కడికైనా వెళ్ళాలంటే నరసరావుపేట.
ఏదైనా Narasaraopet, A to Z Narasaraopet.
Okay,
ఇప్పుడు కొండకాడ కొద్దిగా చిన్న చిన్నవి పెట్టారు.
కోటప్పకొండ.
కొండకాడ
ఓకే ఓకే, ఎంత దూరం కోటప్పకొండ మీకు?
3 కిలోమీటర్లు అన్న.
3 కిలోమీటర్లు. మీకు కొండ కూడా డ్రోన్తో చూపిస్తాను మీకు ఒకసారి. నెక్స్ట్ మనం ఎప్పటి నుంచి మనం వీడియోలు ఫాలో అవుతున్నారండి?
నేను 3 సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నాను అన్న.
ఏంటి ఫీడ్బ్యాక్ ఏంటి?
అసలు సూపర్ అన్న, నువ్వు చెప్పే ప్రతి ఒక్కటి కళ్ళు మూసుకొని స్ప్రే చేసుకోవటమే, ఇంక మళ్ళీ దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. నాది
ఎందుకు అంత నమ్మకం కలిగింది?
అన్నా? ఒక్కసారి చూసేది, ఒకసారి రెండు సార్లు చూస్తాం, ఎలా ఉండదని అర్థమైపోద్ది. ఇంకా పద్దాకల అన్నం ఉడికిందని పద్దాకల అన్నం మొత్తం పట్టుకోంగా ఒక్కసారి చాలన్న.
ఓకే, ఇప్పుడు రీసెంట్గా మనం మిరపేసాక ఏమి స్ప్రేలు చేసుకుంటూ వస్తున్నారు? అంటే మీకున్న గుర్తున్న కాంబినేషన్స్ కానీ ఏమన్నా?
మేము ఫస్ట్ నువ్వు చెప్పిన కాడి నుంచి ఫస్ట్ నుంచి ఫాలో అవుతానే ఉన్నాం అన్న. కొట్టులోకి పోయి నువ్వు చెప్పినవి తీసుకొని రావటమే.
ఓకే,
తర్వాత ఈ హారియరు జీనస్ ప్రో నక్షత్ర నువ్వు చెప్పింది కాంబినేషన్లో కొట్టాం.
నేను చెప్పిన కాంబినేషన్. ఓకే,
ఎస్ఎల్ఆర్ కలిపి కొట్టమన్నారు, ఎస్ఎల్ఆర్ కలిపి కొట్టాం నా రీసెంట్గా.
ఇప్పుడు రీసెంట్గా జీనస్ ప్రొడక్షన్ ప్లస్ కొట్టు. సో ఇది ఒకసారి తోట అయితే చూడొచ్చండి. ఒకసారి తోట ఒకసారి మీరు చూపించండి. సో కొట్టి ఎన్ని రోజులు అవుతుంది మీరు?
ఇది కొట్టి 8 రోజులు 9 రోజులు అవుతుందండి.
8-9 రోజులు అవుతుంది. ఈ 8-9 రోజుల్లో మీకు ముడత రావడం కానీ వైరస్ రావడం కానీ ఏమేమి కొట్టారు?
ఏం లేదు. ఆహా,
ఇప్పుడు జీనస్ ప్రో ఎంత కొట్టారు ఎకరానికి?
అది పావు ఇది పావు, ఎస్ఎల్ఆర్ పావు.
ఇది పావు అది పావు, దాంట్లో ఏం కలిపారు? ఎస్ఎల్ఆర్ పావు. సో ఈ మూడు కలిపి ఎట్లా కొట్టారు?
తడి పెట్టామండి అప్పుడు మామూలుగా నీళ్లు పెట్టి వర్షము అంటున్నారు కానీ అయినా కానీ ఏం కాదులే అని పెట్టేసి కొట్టేసాం.
తడి పెట్టి. ఏం వచ్చిందండి మీకు రిజల్ట్? అంటే ఏమొచ్చింది మీకు అది?
ఇంకోండి, అంతకుముందు ఇలా ఉంది, ఇప్పుడు ఇలా వచ్చేసింది.
తోట. ఓకే.
సైడ్ బ్రాంచెస్ క్వాలిటీ, అసలు ఈ క్వాలిటీ చూడండి ముందు, క్వాలిటీ క్వాలిటీ కాపు సెట్టింగ్ మొత్తం ఇంకా అలానే ఉంది.
ఓకే, సో ఇదంతా కూడా అంతే ఉంది. మీరు చూడొచ్చండి. సో క్వాలిటీ కూడా ఎంత బ్లాకిష్ వచ్చింది, కలర్ వచ్చింది, ఏంటిది అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఫ్లవరింగ్ కూడా చూడండి, పూతలు కూడా చాలా తెల్లగా వస్తున్నాయి పూతలు కూడా. సో ఎంత క్లారిటీ ఉంది, నలుపు ఉంది అనేది మీరు ఒకసారి అయితే గమనించుకోవచ్చు. సో కాప్ సెట్టింగ్ కూడా బాగుంది. సో కాప్ సెట్టింగ్ కూడా ప్రతి పిందె కూడా పూత కాయ అవుతుంది అనమాట, వచ్చిన పూతలు. సో ఇలా వచ్చినాయి అంటే మీకు ఆటోమేటిక్గా సూదుల్లాగా ఈ కాయగా నిలబడిపోద్ది అనమాట ఇది. సో చెట్టు కూడా బాగుంది, క్వాలిటీగా ఉంది. సో ఇంకేంటండి, సో ఈ కొట్టిన తర్వాత మీరు అంటే ఏమైనా అబ్జర్వ్ చేశారా బొబ్బర్ పెరగడం కానీ రావడం కానీ?
లేదండి, వచ్చిన దాన్ని అక్కడ ఆపేసింది.
నిజమే చెబుతున్నారా మీరు, అబద్ధం చెబుతున్నారా?
వచ్చింది చూడన్నా, నీకే కనపడుతుంది కదా, మనందరూ పక్కన ఉన్నారు కదా, అందరిని చూడమను ఎక్కడన్నా కానీ.
అంటే కొంతమంది యూట్యూబర్లు అదెందుకు చెబుతున్నావు, ఇదెందుకు చెప్తున్నావు, సో దాంతోపాటు
అన్నా గిట్టనోళ్ళు 100 చెప్తారు. ఏంది మనకి నమ్మకం అనేది ఒకటి ఉండాలి. ఏంది నమ్మకంతో ఏ పని చేసినా అది సక్సెస్ ఏనన్నా. నమ్మకం లేకుండా అది ఏం చేయకూడదు,
నరసరావుపేటలో మందు దొరుకుతుందని కూడా ఎవరికి తెలియదు.
ఎవరికి తెలియదు.
మెయిన్ నేను ఆర్ఆర్ బుక్ చేశా, మీ కాంచి వచ్చింది నాకు మందు. నేను చేసినాక శివ నాకు ఫోన్ చేశాడు, అన్న ఆర్ఆర్ కొట్టాక ఎలా ఉందని. బాగుందా అన్న. ఇంకప్పుడు అబ్బాయి నెంబర్ నేను ఫీడ్ చేసుకున్నా, మా వాళ్ళ చేత తెప్పించా ముందు మక్కాయల వాళ్ళకి తెప్పించినా ఇక మా సుబ్బారావుకి ఇచ్చే నెంబరు అందరు అడిగిన వాళ్ళందరికీ ఇచ్చేసే నెంబరు తెచ్చుకొని కొట్టుకున్నారు అందరూ.
ఓకే, బాగుందండి.
బాగుంది, బాగుంది.
మీకు బయోలాగా ఏమన్నా అనిపించిందా?
భయం అనుకున్నాం పోయిన సంవత్సరం కొట్టలా భయం అనుకోనే, కానీ ఈ సంవత్సరం హరియర్ కొట్టినాక కొట్టాలి, పెట్టిన మందులు అన్నీ కొట్టచ్చు.
భయం కాదన్నా.
పెద్ద పెద్ద గెనుపులు లేదు అన్న అసలు.
పెద్ద పెద్ద గనుపులు వేయదు.
కానీ గనుపు లేదు, చిన్న చిన్న గనుపులు వచ్చింది, మంచి కాపు సెట్టింగ్ బాగుండేది.
ఒక బయోలు వాడితే చాలా చాలా కొమ్మలేదు.
బయోలాగా పెద్ద పెద్ద కొమ్మ లేదు, చిన్న చిన్న గనుపులు వేసుకుంటా మంచిగా ఉండిద్ది.
మేము చెప్పిన ఇంకేం స్ప్రే చేస్తున్నారా?
మీరు చెప్పినవి అన్నీ స్ప్రే చేస్తానే ఉన్నా అన్నీ.
ఇప్పుడు ఎవరో చెబుతున్నారు 4ంటికి లేచి చూసేది మీరేనా?
నేనే అండి. ప్రతిరోజు వీడియో లెవెన్ పక్కలోనే పెట్టుకుంటా. లెవెన్ 4 గంటలకే లేచి చూస్తూ ఉంటా. మా వాడు లేదురా అప్పుడే వీడియోలు చూస్తున్నావు అంటారు. ఏదో చూస్తుంటా లేరు, నేను ప్రతిరోజు చూస్తా, ప్రతిరోజు చూస్తా.
రోజు.
రోజు చూడాల్సిందే, చూడండి నిద్రపో.
ఓకే.
ఎపికాను మైత్రి కొట్టాం మొన్న.
ఎఫికాను మైత్రి.
ఆయనకు మందులు తెలియదండి, మమ్మల్ని అడిగి కొడుతుంటాడు. ఏది కావాలంటే మేము చెప్పి కొడతా ఉంటాడు. మిమ్మల్ని ఫాలో మేము చెబుతుంటాం, మమ్మల్ని తెలియని వాళ్ళకి మేము అడుగుతుంటే మేము చెబుతుంటాం.
నిజంగా చెప్పాలంటే నా మీద ఉన్న నిజంగా ఫీడ్బ్యాక్ ఏంటండి అసలు? అంటే నిజంగా రైతుకు ఉపయోగపడే విధంగా చెప్తున్నానా, కంపెనీలకి ఉపయోగపడేటట్టు చెప్తున్నానా?
అవసరం లేదండి, మనకి రైతుకి ఉపయోగపడేటట్టు ఏ మందు మనకు అనుకూలంగా ఉండేదో అన్ని కంపెనీలు, ఈ కంపెనీ లేదు ఆ కంపెనీ లేదు, ప్రతి ఒక్క కంపెనీ చెబుతున్నారు. ఏదో గిట్టని వాళ్ళు చెప్పుకోవటమే, ఆయన ఏదో ఒక కంపెనీ చెబుతున్నాడు అని అవన్నీ విత్త మాటలు, వేస్ట్ మాటలు. బాగుండే.
ఇప్పుడు ప్రతి కాంబినేషన్ కానీ డిఫరెంట్. అంతకుముందు గతానికి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటండి? మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు కానీ ఇప్పుడు కానీ డిఫరెన్స్ ఏమన్నా అనిపిస్తుంది?
అంతకుముందు మనం ఏదో కొడదాం అనుకుని వెళ్తాం, పురుగు మందులు కట్టుకాడిపోద్ది, దానికాడికి ఇది బాగుండిద్ది అని చెప్పి మనకి అంట కడతాడు, వేయాల్సిందే.
భలే చెప్పావు.
కానీ ఇప్పుడు ఏంటంటే మనకు ఒక అవగాహన ఉంది కదా, ఆ మందు అంటేనే ఇయ్యి, లేకపోతే ఇంకో కొట్లు తెచ్చుకుంటాం అని అడుగుతాం. అది కనపడుతుంది మనకి కళ్ళకు కట్టినట్టుగా.
సో ఆ రిజల్ట్ కనపడుతుందా?
అవును అవును, ఉపయోగపడుతుంది.
ఓకే, ఉపయోగపడుతున్నాయండి. Thanks అండి.
Thanks అండి.
వాళ్ళు వేసింది కొత్తే.
అదేలే, అదేలేండి. ఓకే,
మేము చెప్పినట్టు వాళ్ళు ఫాలో అవుతుంటారు. చాలా మంది ఉన్నారన్న మేము చెప్తుంటాం.
మీ అభిప్రాయం కూడా ఒకసారి చెప్పండి అండి. ఎందుకు ఈ మాట అడుగుతున్నానంటే, కావాలని చెప్పి కొంతమంది డబ్బులకి కానీ, లేదంటే ఎవరైనా ఎదుగుతున్నారనే ఉద్దేశం కానీ, లేదంటే కనుక హై ఫ్లోటింగ్. ఇప్పుడు నాకు ఉన్న ఫాలోయింగ్ ఏ ఊరికి వెళ్ళినా సో ఇంతమంది వచ్చారు చూడండి.
అవును,
సో ఇంకా గ్రూప్లో చూశానని చెప్పి తమ్ముడు వచ్చాడు. సో మీరందరూ ఇంతమంది వచ్చారు.
నా నెంబర్ పెట్టాడంట శివ, దాచేపల్లి నుంచి ఫోన్ చేశారు, ఎన్నింటికి వస్తాడని. 4ంటికి వస్తారయ్యా, 4ంటికి వస్తామని చెప్పారు అని చెప్పా నేను. అది
ఓకే, అంటే రైతుల్లో నిజంగా నమ్మకం లేకపోతే నేను వస్తున్నానంటే మీరు ఇన్ని బండ్లు వేసుకొని ఇంత టైం వేస్ట్ చేసుకొని
ఏంటన్నా అక్కడ చేను కాడ నీళ్లు కడుతున్నాం, అవి వదిలేసి ఎందుకు వస్తాం?
నేను అసలు నమ్మలా, వస్తానంటే నేను నమ్మలా,
అసలు వాళ్ళు ఎవరు నమ్మలా, నేను వస్తున్నారా వస్తున్నాడయ్యా వస్తున్నాడయ్యా.
నమ్మలా, ఆయన ఎందుకు వస్తారా అని అన్నా నేను.
అసలు మీ ఇంకా పెద్ద ఫ్యాన్ ఉన్నాడు ఆయన, 10 ఎకరాలు వస్తాడు మక్కెన సీతారామయ్య.
సీతారామ
ఆయన తెలియదు లేకపోతే అసలు మీ దగ్గరే మీకు విత్తనాలు మొత్తం మీ దగ్గర
ఆయన ఆయనకు కూడా నేను అనిపించింది హారియర్ నక్షత్ర మళ్ళీ కొట్టాలనిపించింది.
సీతారాం గారు అడిగారు ఎలా
ఓకే,
ఎక్కడికో వెళ్ళాడు అనుకుంటా, ఆయన లేడు.
మీరు చెప్ప మరి
మేము చెబుతుంటే ఉదయం నుంచి
మీరు రండి అన్న, ఇటు రండి అన్న. రాపోతే మీరందరూ వెనకమాలు ఉంటే అట్టా ఏమవుతుంది?
మధు అటుంటే ఉపయోగం ఉంది. వీడియోలో మనకు రావాలి కదా, రేపు యూట్యూబ్లో వస్తావు.
రా బాబాయ్, ఏం కాదులే, ఊరికి పక్కన నుంచో వచ్చి.
అంటే కాదు, ఉదయం నుంచి చెప్తుంటే ఎవరు నమ్మట్లా.
సరే బాబాయ్, మీరు పెట్టుకో, ఏం కాదు.
కమలన్న వస్తున్నాడు కమలన్న వస్తున్నాడు అంటే ఒక్కళ్ళ నమ్మిన వాళ్ళు లేరు.
అది ఏదో కంపెనీ, మనం ఏదో పెయిడ్ ప్రమోషన్ కోసం వచ్చాం.
ఇందాక కూడా నమ్మట్లా, మా బావమరిది ఇందాక కూడా నమ్మట్లా వస్తున్నాడంటే.
నేను వస్తున్నా అంటే. ఓకే
మళ్ళీ నేను నాకు డౌట్ వచ్చి శివకు ఫోన్ చేసా, ఏం శివ కన్ఫర్మ్ అయిందని. అయిందన్న, నీ నెంబర్ వాట్సాప్ గ్రూప్లో కూడా పెట్టాను, నీకు ఫోన్ చేస్తారు, రేపు అలాంటి టైంకి వస్తారని చెప్పు అన్నాడు.
ఓకే
సరే సరే అని చెప్పా.
ఓకే అండి. సో హ్యాపీనే ఉంది.
ఫుల్ హ్యాపీ అన్న. ఏంది అస్సలు ఇబ్బంది లేదు.
స్ప్రేయింగ్ల విషయంలో ఇబ్బంది లేదు.
నువ్వు చెప్పే కాంబినేషన్ ప్రతి కాంబినేషను వాడుకో తగ్గది, వాడుకుంటే మనం ఒక రూపాయి తినదక్కది.
ఓకే.
నిజం అన్న. అది అసలు ఇంకా మామూలుగా లేదు. నువ్వు చెప్పిన షెడ్యూల్ని కొంచెం అవతలకు నెట్టి మన సొంత ప్రయత్నానికి పోయామంటే మాత్రం మనం కాలు పక్కకు పడేసినట్టే, గ్యారంటీ గ్యారంటీ అంతే, ఇంక అందులో సమస్య లేదు.
తెలుస్తుంది.
అదన్నా.
Thanks అన్న. మీరు కూడా అంతే నైట్ 11 దాకా చూస్తారంట.
నేను 11 గట్టిగా 8:30కి మంచం మీద పనుకుంటాను అన్న. 8:15 8:30 లోపు మంచం మీద పనుకుంటాను. 11:30 దాకా చూస్తాను అన్న. మా మిస్సెస్ కానీ మా కూతురు కానీ ఇంక నీకు అదే పని అదే పని. మా పెదనాన్న వస్తాడు, మా ఈ మొత్తం కలిసే ఉంటాయి ఇళ్ళు.
ఓకే.
మా పెదనాన్న వస్తాడు, మా పెదనాన్న వచ్చి నిద్ర బావేందిరా. మా పెదనాన్న రోజు భజనకి వెళ్తాడు, గుళ్ళో భజనకి వెళ్ళి వస్తాడు. ఆయన వచ్చేతలకి 11 అయింది. 11 అయినా కానీ ఇంకా నిద్రపోవా నువ్వు, ఇంకా అదే పని నీకు అంటాడు. నీకు తెలియదులే పెదనాన్న.
Thanks అన్న.
ఓకే అన్న.
Thank you so much.
మా తమ్ముడోళ్ళు మొత్తానికి ఇంకా వాళ్ళంటే కొంచెం చూడరు, ఏది అంటే అప్పుడప్పుడు చూస్తుంటారు.
ఓకే.
మేము చెంచయ్య కానీ నేను కానీ ఫుల్గా ఫాలో అవుతుంటాం. ఇంకా వాళ్ళు మమ్మల్ని అడుగుతుంటారు, ఏం కొట్టమంటావు ఏందంటే, ఈ కాంబినేషన్కి వెళ్ళండి అబ్బాయి, ఈ చెప్పాడు, ఈ కాంబినేషన్కి వెళ్ళండి అని చెప్తుంటాం.
ఓకే.
ఇంకా మనకి చుట్టుపక్కల ఇక్కడ కొంచెం కుర్రోళ్ళు ఉన్నారు, ఇప్పుడు కొత్త కొత్తగా వ్యవసాయంలోకి వచ్చేవాళ్ళు, వాళ్ళు అడుగుతుంటారు. ఇప్పుడు మంచి ఆ చేనుకాడ ఒక ఇద్దరు ఉన్నారు, ఆడికి వస్తామని ఆడున్నారు ఇప్పుడు.
ఓకే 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 అన్న. రా బాబాయ్, నువ్వు రా బాబాయ్.
సరే.
Thanks అన్న. నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు వెంకటేశ్వర.
వెంకటేశ్వర్లు. ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేశారండి?
మేము 4 ఎకరాల మిర్చి
ఎప్పటి నుంచి అండి
దాదాపు 15-20 సంవత్సరాల నుంచి
మిరప వేస్తూనే ఉన్నారు? ఓకే. సో మా వీడియోలు చూస్తున్నారా లేదంటే మామూలుగా ఎవరైనా వస్తున్నారని వచ్చారా? మీరు
కంపల్సరీగా చూస్తుంటాం.
చూస్తుంటారు.
మేము 3 సంవత్సరాల క్రితం మేము మాలేసుకొని శబరిమల వెళ్ళాం. నా తోటి పక్క రైతు, ఇక నువ్వు అక్కడే దేవుణ్ణి బాగా చూసుకొని రా, ఇక్కడ ఏం లేదు, మన చాలా అంతా అయిపోయింది, ఇక మనం మానేయటమని చెప్పాడు. ఇంటికి వచ్చా. వచ్చిన తర్వాత మీ వీడియో ఎందుకు ఆ రోజు వచ్చింది.
వచ్చింది.
అప్పటి నుంచి కంటిన్యూ, అసలు ఇంకా ఏ సమస్య వచ్చినా ఇంకా ఎత్తుక్కోవటమే. Live farming school అని కొట్టడం, వీడియోలు చూసటం, మందులు వాడటం. ఇది మేము మీ కాడ నుంచి చాలా తెప్పించుకున్నాను నేను. ఇది మందులు నిన్న కూడా చేసా, ఇది జోల్ట్ కోసం.
మందులు.
మీ అమ్మాయి పాటలు పాడుతుంది.
మా అమ్మాయి.
నేను నిన్న కూడా కొంచెంసేపు మీ మిస్సెస్ అట్టుగా ఉంది, మా అమ్మాయి అండి అంది. సరే బాగా పాడుతుంది ఇంకా పాటలు, అమ్మాయి బాగా పాడుతుంది.
చిన్న 4 ఇయర్స్ పాప.
ఒకరోజు లైవ్ లో కూడా వచ్చింది.
అవునవును, బాగా బాగా పాడుతుంది.
నిన్న
నేను
ఒకరోజు లైవ్ లో వచ్చి ఒళ్ళో కూర్చునేది.
ఎవరో
అన్న ఎత్తుకుని వస్తాడు చేను కాడికి.
నిన్న
నాకు కొంచెం పాటలు పిచ్చింది, ఇంటే బాగా పాడుతుంది. ఎవరండి అంటే మా పాపేనంది. బాగా పాడుతుంది అనుకున్నాను నేను.
మొన్న ఎవరో రైతు ఫోన్ చేశారంట, ఎత్తి మీకేం కావాలో చెప్పండి నేను పంపిస్తాను
అదేలే అదేలే
అంటే అది నాకు మామూలుగా చెప్తున్నారు ఫోన్ చేసి.
అదేలే.
అంటే ఒక చిన్న పాప.
అవునవును, చాలా నేను 8 ఇయర్స్ అయినా ఉంటాయి అనుకున్నాను నేను.
ముద్దు ముద్దుగా మాటలు వస్తుంటాయిగా.
లేదండి, 4 ఇయర్స్.
బాగా పాడుతుంది, బాగా స్పష్టంగా ఉంది మాట కూడా బాగుంది.
4 years.
2020 సెప్టెంబర్.
అదేలే అదేలే, కన్ఫామ్గా చూస్తామండి. నేను చూడటం అన్ని వీడియోలు చూస్తా, అన్ని వీడియోలు చూస్తా.
ఆ రోజు శబరిమల నుంచి వచ్చిన కాడ నుంచి ఇప్పటి వరకు.
దాదాపు చూడని వీడియో ఎవరిదంటూ లేదు. కానీ నేను నమ్మిన వీడియో మాత్రం కమల్ ఫార్మింగ్ స్కూలే. దాన్ని ఖచ్చితంగా చెప్తున్నా, 100కి 100 పాళ్ళు.
స్కూల్కి వెళ్ళి పాఠాలు చదువుకున్నట్టే అన్న.
అంతే అంతే.
అంటే వీళ్ళకి 20 కిలోమీటర్లు చేశారండి ఇప్పుడు వీళ్ళు చౌటుపాలెం అంటే.
మేము పొద్దున్న నుంచే ఉన్నామండి. శివక దాదాపు నేను 100 సార్లు ఫోన్ చేసి ఉంటా.
అయ్యో.
ఇసుకిచ్చుకున్నా సరే నేను మిస్ కాకూడదు, కమల్ గారి కాడికి రావాలా అని నేను.
అయ్యో. ఆ, ఆ.
మా ఊళ్ళో నీ ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు మిస్ చేసేవాళ్ళు, కానీ వాళ్ళంతా ఇవాళ మిస్ అయ్యారు, రాలేకపోయారు.
ఉమ్, ఆ, ఆ,
లేకపోతే వాళ్ళు అసలు నాకంటే కూడా ఇంకా నువ్వు చెప్తే చాలు దూకరంటే దూకడమే, ఉండరా అంటే ఉండటమే, అంత ఫాలో అయ్యేవాళ్ళు అనమాట వాళ్ళు.
ఆ, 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 ఉమ్,
చాలా నమ్మకం ఉంది వాళ్ళకి, నాకు కూడా అంతే ఉంది.
ఉమ్, ఉమ్,
నాకు అసలు భయం లేదు మిరదోట అంటే.
ఉమ్. ఇప్పుడు మనం
ఖర్చులకైనా పండుతాయి, ఎంత తేడా పడ్డా సరే మనం పెట్టుబడికైనా దండకుండదని ఒక నమ్మకం అది.
Thanks అండి.
జీనియస్ నక్షత్ర ప్లస్ తోటే పండియొచ్చు అన్న.
నేను
ఉమ్,
మన ఖర్చులకు మటుకి జీనియస్ నక్షత్రం మటుకి దాంతోటే పండియొచ్చు.
ఉమ్, ఆ, ఉమ్.
ఇంకా మిగతాయి ఇక మనం చేసుకున్న దాన్ని బట్టి పెంచుకోవటమే కానీ అవి మన
పెంచుకోవడానికి.
అదేలే,
సంపాదనకి ఈ రెండుతోటే మన ఖర్చులకు పండిస్తాయి.
ఆ, అయ్యో, thanks అండి.
మాకు కనపడుతుంది క్వాలిటీ అసలు.
నేను ఈ రోజు నుంచి కాదండి, 3 సంవత్సరాల నుంచి చెప్తున్నా. 3 సంవత్సరాల్లో కొద్దిగా ఈ
చెప్తున్నారు కానీ మాకు అందుబాటులో లేదండి.
అంటే అంతకుముందు జీనియస్ ప్రో
సంవత్సరం ఎక్కువ రీచ్ అయింది అనుకో.
మాకు అందుబాటులో లేదు.
నక్షత్ర ప్లస్ కాకుండా ఉన్నాయి చూడు,
దాంట్లో ఏంటంటే కొంచెం 2 తక్కువ ఉండే, సో దానివల్ల ఏంటంటే కొంచెం అటాక్ పెరుగుతుంది.
అప్పుడు వాడాం మేము.
అప్పటి నుంచి కొంచెం దానికి అడ్వాన్స్ తీసుకొచ్చిన కాడ నుంచి.
అవి మాకు అంతగా రిజల్ట్ అనిపించలా అవి మాత్రం.
ఈ వచ్చిన తర్వాత మాత్రం అన్నారు, సరే మాకు వర్షం వల్ల వాటర్ కట్టలేకపోయాం, వర్షం పడిద్దేమోనని.
ఓకే.
పడితే తెచ్చుకుందాంలే శివ, నాకు ఆడ ఉండాలి అన్న, ఇబ్బంది ఏం లేదు అన్నాడు. సరేలే అనుకున్నాము. మాకు ఇప్పటికీ వర్షం లేదు, వాన లేదు, ఈ రెండు లేవు. పోతే నీళ్లు కట్టలేకపోయాం, భయం పడుతుంది.
కట్లే బాగానే వచ్చేది.
నీళ్లు కడితే చెట్లు పడతాయేమో, తుఫాన్ అని చెప్తుండ్రి అని ఇంకా ఆగాము.
అవును. హారియర్ వేశారు కదా, అది ఎట్లుంది రిజల్ట్?
ఆర్యర్ వేసా, అరే ఎక్సలెంట్గా ఉంది. నేను ఆర్యర్ 3 ఎకరాలు కూడా రెండే వేసా. 3 ఎకరాలు కూడా మూడేలా, 3 తీసుకెళ్ళి కూడా ఇంట్లోనే ఉంది. రెండేసాను, ఎక్సలెంట్గా ఉంది.
ఓకే, అది ఇంకోటి తీసుకొని ఈసారి ఎప్పుడైనా వేసుకోండి, బాగానే ఉంటుంది.
ఓకే ఓకే అయితే దానికి భీష్మాకేస్తాలే, అది కొంచెం పెరగదు కదా, భీష్మా కొంచెం పెరగదు కదా, దానికి వేస్తా 2.
వేసుకోవచ్చు. ఓకే అండి,
ఓకే
అన్న ఇప్పుడు ఈ కాపు మొత్తం సెట్ అయినాక ముదుగొచ్చింది అనుకో, ఆర్ఆర్ వేసుకోవచ్చా?
thanks అండి, మంచిగా చెప్పారు. ఆంజనేయ స్వామి మీ అదే మనకి అయ్యప్ప స్వామి మన ఇద్దరిని కలిపాడు.
కలిపాడు ఖచ్చితంగా. ఆ రైతును కూడా ఈరోజు తీసుకొద్దాం అనుకున్నా.
ఏది?
ఎట్లంటే ఇక నువ్వు స్వామిని చూసి రావటం, ఇక్కడ మన ఇంటికాడ ఏం లేదు, నువ్వు మనం మానేటం పొలం పాడలేదంటే నేను ముందు నువ్వు ఇంటికెళ్ళు, నువ్వు అక్కడ ఏదైనా అడ్డం పడితే ఇది ఆధారపడి ఎవరు తీసుకెళ్ళి ఎవరు లేరు కదా, నువ్వు ఇంటికి పొమ్మన్నా. సరే పోతనాలే నేను నీకు చెబుతున్నా అన్నాడు. వచ్చిన తర్వాత చూసినాక ఖచ్చితంగా నీ వీడియోలు ఫాలో అయ్యాను. నాకు ఖచ్చితంగా 25 గంటలు గడికాయి ఆ సంవత్సరం, 25 గంటలు నిక్కచ్చిగాని.
ఆ సంవత్సరం.
అప్పుడు సౌందర్య జాన ఇది జమునా 116 అది వేసాను, 25 గంటలు గడికాయి.
ఓకే. ఆ టైంలో ఆ త్రిప్స్ని కంట్రోల్ చేయడమే టాస్క్.
అవునవును అవునవును
ఎవరైతే కంట్రోల్ చేయలేకపోయారో వాళ్ళు నష్టపోయారు.
అవును.
ఆ సంవత్సరం నమ్మి కొత్త అయినా కానీ నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, మీలాంటి వాళ్ళు.
ఇప్పుడు జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ కూడా మేము ఇంత రిజల్ట్ ఉంటుందని నేను అనుకోవాలా, ఒకరి సంగతే నేను అనుకోవాలా.
ఎక్స్పెక్ట్
కానీ ఇక్కడికి వచ్చినాక దీన్ని చూసినాక మనం చాలా మిస్ అయ్యామని అనిపించింది. కానీ ఇంత రిజల్ట్ ఉందని చూశాను కాబట్టి ఖచ్చితంగా ఈ వాడాల్సిందే, కంపల్సరీగా నేను వాడతా. అది.
తప్పకుండా అండి, thanks అండి.
కొట్టండి, రిజల్ట్ అయితే నీళ్లు పెట్టండి.
ఏం పేరన్న మీ పేరు?
వీరాంజలి సార్.
నమస్తే అన్న.
నమస్కారం సార్.
ఎప్పటి నుంచి వస్తున్నా మన వీడియోలు?
నేను ఈ సంవత్సరం అంటే చూస్తుంది, అదిగో వెంకటేశ్వర మామయ్య చెబుతుంటే అవి చూస్తా ఎంట ఆయన్నే అడుగుతా, నాకేం మందులు గుర్తుండవు.
ఆహా, వేసారా మిరప తోట వేసారు?
ఆ మందులు వేస్తే మన దగ్గర వేసాను, ఒక ఎకరం వేసాను సార్.
ఎన్ని ఎకరాలు వేసారు? పర్లేదండి.
అదే బొబ్బరు కొంచెం ఎక్కువగా పడుతుంది సార్, రూపాయలు పావులు తగులుతుంది.
ఓకే. ఏం కొట్టారు లాస్ట్ టైము?
లాస్ట్ టైం నిన్న వెంగేజియను ఇది ఏదంటే polo job.
Polo job. Polo job అను ఎంగేజ్ చేశారు. సో ఒకసారి శివ నెంబర్ తీసుకొని నాకు ఒకసారి పెట్టు, ఫోటోలు పెట్టండి అండి, నేను అమ్మటే సొల్యూషన్ చెప్తా. ఓ 2-3 స్ప్రేలు చేద్దాం, అక్కడతో ఆపుదాం.
సరే సార్.
ఓకేనా? ఓకే అండి.
భూ కమాండర్ వేసాం మన దగ్గర తీసుకొచ్చి.
భూ కమాండర్ వేసారా? ఎట్లా ఉంది రిజల్ట్?
భూ కమాండర్ ఏమో నెంబర్ 1 సార్. అది నలుపు వచ్చింది, బాగా నలుపు వచ్చింది, అసలు దిగలేదు నలుపు అంటే బాగుంది.
నలుపు వచ్చిందండి తోటకు. దాని తర్వాత తెగులు కూడా పెద్ద రాదు, కొండాకు తెగులు.
రాలా తెగులు రాలే, పుండ తెగులు రాలేదు, బాగుంది. అయితే ఈ బొబ్బరే అటాక్ అవుతుంది కొద్దిగా అది.
అదేలేండి. సో దానికి సొల్యూషన్ చెప్తారండి. అంటే దోమ కానీ నల్లి కానీ ఏదో అటాక్ చేస్తుంది, ఆ రెండింటిని మీరు కంట్రోల్ చేయాలి.
ఓకే.
ఈ పండు కూడా
పూల జాబు బ్రహ్మాండంగా పోద్ది, కానీ బాగా మీకు తేమ మీద వేయాలి. ఈ పూతల మీద ఎత్తే పూత డ్రాప్ అవుద్ది ఎల్లో కలర్ లో.
పండు కూడా అయ్యి బాగా ఆరబోసినట్టు రాలిపోతుంది సార్.
అదేనండి, ఇప్పుడు మీరు పూల జాబ్ కొట్టడం వల్లే రాలుతుంది. ఓకేనా? అది ఒకసారి కొంచెం ఫంగిసైడ్ తెగుళ్ళు మందులు వేయండి. ఓకేనా? నాటు అను
నేను ఇవాళ తెగులు మందు అయాన్ వేసానండి.
అయాన్ వేసారా? ఓకే, ఒకసారి టాటా సర్ప్లస్ అని M45 ఒకసారి వేయండి. ఓకేనా?
సరే. M45 కూడా
M45 పొడి. ఈ M45 ఎందుకని అనుకుంటాం చాలా మంది. ఆ M45 వల్ల ఏంటంటే ఈ ఆకులో మనకి పీల్చే స్వభావం పెంచిద్ది. ఇది ఎంత పీల్చుకుంటే మందు అంత బాగా పనిచేస్తుంది. అంతే.
M45 పొడి అయితే మొన్న SLRలో కలిపి కొట్టాను సార్.
ఓకే, మళ్ళీ ఒకసారి టాటా సర్ప్లస్తో బహార్ కానీ కలిపి ఒకసారి వేయండి.
సరే సార్.
నలుపు కూడా వస్తుంది దానివల్ల. Thanks అండి.
సరే, thanks sir.
చేయండి, పెద్ద కష్టం ఏం కాదు. ఇవాళ పాత వాళ్ళకంటే కొత్త వాళ్ళు బాగా పండిస్తున్నారు.
మాట్లాడు.
మాట్లాడండి. Thanks అన్న. రండి, ఇటు పక్క కొంచెం కనపడతా. ఫోటో ఒకటి తీ.